విశేషమైనటువంటి ఆఖ్యానము. ఇందులో జాంబవంతుడు, శ్రీరామ వృత్తాంతం ఇవన్నీ కూడా వస్తాయి. అయితే ద్వాపరయుగం వచ్చింది. శ్రీకృష్ణ పరమాత్మకి నారదుల వారు త్రిలోక సంచారం చేస్తూ శ్రీకృష్ణుడి దగ్గర ఈ విధానాన్నంతా కూడా చెప్తూ ఉన్నాడు. ఈరోజు భాద్రపద శుద్ధ చవితయ్య. ఈ రోజు కనుక చంద్రుడిని చూసినట్లయితే నీలాపనిందల పాలవుతారు, కష్టాల పాలవుతారు, ఎవరు చంద్రుడు చూడకండి అన్నట్ట. సరే, శ్రీకృష్ణ పరమాత్మ కూడా ఆయన మాట విని గబగబా దండోరా వేయించాడు, ప్రజలెవరూ కూడా చంద్రుడిని చూడకయ్యా అని, చంద్రుడిని చూడకండి అని చెప్పేసి అందరూ ప్రజలకి కూడా శ్రీకృష్ణుడు అందరికీ చెప్పించి ఆయన కూడా గబగబా చంద్రదర్శనం అయిపోతుందని చెప్పేసి గబగబా క్షీర గోశాలకు వెళ్ళాడు. క్షీరాలు తీసుకుని పాలలో తీసుకుని బయటకు వస్తూ ఉంటే చంద్రబింబాన్ని ఆ యొక్క క్షీర పాత్రలో చూశాట. అప్పుడు అనుకున్నాడు, అయ్యో ఏదో జరుగుతుంది, మనకు కూడా తప్పదు ఈ నీలాపనందలో అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాడు. చాలా కాలం గడిచింది. సత్రాజిత్తు అనక రాజు, ఆయన సూర్య ఉపాసన చేసి ఆ యొక్క శమంతకమణి అని చెప్పేసి ఒక మణిని సంపాదించాడు. ఘోరమైనటువంటి తపస్సు చేసి సూర్యుడు ప్రసాదించాడు ఆయనకి. అయితే ఈ శమంతకమణి యొక్క విశేషం ఏమిటయ్యా అంటే, ఈ మణి ప్రతిరోజు కూడా 8 బారుల బంగారం ఇస్తుందట. బారులు అంటే ఇవన్నీ కూడా పూర్వం ఉన్నటువంటి లెక్క, చాలా కేజీలలో ఉంటుందని లెక్క. అయితే అంత బంగారాన్ని ప్రతిరోజు కూడా ఇస్తుందట ఆ మణి. అటువంటి మణిని చక్కగా ఇంట్లో పెట్టుకుని ఆయన అర్చన చేస్తూ ఉన్నాడు. ఒకనాడు కృష్ణుడు వెళ్ళాడు ఆ రాజ్యానికి. వెళ్ళి, ఏమయ్యా ఈ మణి ఇంత విశేషమైనటువంటి మణి నీ దగ్గర కన్నా కూడా ఈ రాజ్యాన్ని పరిపాలించేటువంటి ఈ ద్వారకని పరిపాలించే రాజుగారి దగ్గర ఉన్నట్లయితే ఈ మణి వల్ల వచ్చేటువంటి ధనంతో ఈ అంతా కూడా ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉంటారు, నాకు ఇవ్వయ్యా మణి అని అడిగాట. అయితే సత్రాజిత్తు చాలా కష్టపడి సంపాదించుకున్నటువంటి మణి కాబట్టి నేను ఇవ్వనయ్యా, నేను చాలా తపస్సు చేసి తపశ్శక్తితో సంపాదించుకున్నాను, నేను ఇవ్వను అన్నాడు. సరే, ఆయన అక్కడతో వదిలిపెట్టి మరిచిపోయాడు కృష్ణుడు. ఈ మణి కొన్నాళ్ళకి ఏమైందయ్యా అంటే, సత్రాజిత్తుకి తమ్ముడున్నాడు ప్రసేనుడు అని. ఈయన వేటకు వెళ్తూ వెళ్తూ ఈ మణిని ధరించాట. సరే, మామూలుగా అసలు వేటకు వెళ్తూ మణిని ధరించడం ఏమిటి అంటే ఏంటి, ఎప్పుడూ కూడా ఏంటంటే భగవంతుడు ఒక విషయాన్ని మనల్ని మన దగ్గర నుంచి ఏదైనా కోరుకున్నాడు అంటే అది అభివృద్ధిలోకి తీసుకెళ్ళడానికి, దాన్ని మనం కాదన్నాము అంటే పతనానికి దారితీస్తుంది అనేది శమంతకమణి ఉపాఖ్యానం చెప్తూ ఉంటుంది ఆఖ్యానం. అయితే ఈ ప్రసేనుడు ఈ మణిని ధరించి వేటకు వెళ్ళాడు. అక్కడికి వేటకు వెళ్ళిన తర్వాత కొంత దూరం వెళ్ళేసరికి సింహం చూసింది, ఇదేదో ఎర్రగా ఉంది, మాంసపు ముద్దలా ఉంది అని చెప్పేసి ఆ ప్రసేనుని సంహరించి ఆ మణిని నోట కరుచుకుని తీసుకుని వెళ్ళింది. కొంత దూరం వెళ్ళేసరికి జాంబవంతుడు చూశాడు ఈ సింహం నోట్లో ఉన్నటువంటి మణిని, ఇదేదో ఆట వస్తువులా ఉంది, ఇదేం చేసుకుంటుంది అని చెప్పేసి సింహం మీదకు దూకాడు, సింహాన్ని సంహరించాడు. ఆ మణిని తీసుకుని వెళ్ళి గుహలో ఉన్నటువంటి ఉయ్యాలలో పిల్లాడు ఆడుకుంటూ ఉంటే ఆ ఉయ్యాలకు కట్టాడు. ఇదంతా కూడా తెలియనటువంటి సత్రాజిత్ ఏమనుకుంటున్నట్ట, శ్రీకృష్ణుడు నా యొక్క మణిని అడిగాడు, నేను ఇవ్వలేదు కాబట్టి నా తమ్ముణ్ణి సంహరించి మణిని అపహరించాడు అని ప్రచారం చేయడం మొదలుపెట్టాడు. ఆ నోట ఈ నోట కృష్ణుడి దాకా వచ్చేసింది. ఎందుకు ఇలా జరిగింది అంటే, భాద్రపద శుద్ధ చవితి నాడు క్షీరపాత్రలో చూసినటువంటి చంద్రబింబ ఫలితం వల్ల జరిగింది అని చెప్పేసి తెలుసుకున్నవాడే భగవంతుడు కాబట్టి వెంటనే జరిగిన దానికి ఫలితాన్ని కనుక్కున్నాడు. ఫలితం అని చెప్పేసి అనుకున్నవాడే పెద్దలందరినీ రావించాడు. చక్కగా ఒక సభను ఏర్పాటు చేశాడు. గణపతి యొక్క విగ్రహాన్ని పెట్టాడు. చాలా షోడశోపచార పూజలు చాలా విశేషంగా భక్తి శ్రద్ధలతో ఆచరించి అక్కడి నుంచి బయలుదేరాట. ఎందుకు ఇలా జరిగింది అని చెప్పేసి పెద్దలందరినీ తీసుకుని అరణ్యానికి బయలుదేరాడు. కొంత దూరం వెళ్ళేసరికి అరణ్య మార్గంలో ప్రసేనుడి యొక్క కళేబరం కనపడింది. అక్కడ సింహంతో దెబ్బలాడినటువంటి సింహం ఈ ప్రసేనుడు సంహరించినటువంటి జాళ్ళు కనపడ్డాయి. అక్కడి నుంచి కొంత దూరం వెళ్ళేసరికి జాంబవంతుడికి సింహానికి జరిగినటువంటి యుద్ధం యొక్క విధానం అంతా కూడా కనపడింది. చూశాడు. మరలా కొంత దూరం వెళ్ళాడు. ఆ గుహ కూడా కనపడింది. గుహలోకి లోపలికి వెళ్ళాడు. వీళ్ళందరూ వెనకాల వచ్చిన వాళ్ళందరూ కూడా గుహ చూస్తే చాలా చీకటిగా ఉంది. లోపలికి వెళ్తే లోపల ఎటువంటి క్రూర మృగాలు ఉంటాయో తెలియక వాళ్ళందరూ బయట ఉండిపోయారు. కృష్ణుడు మాత్రమే లోపలికి వెళ్ళాడు. సరే, చాలా ఆ వెళ్ళం చాలా దూరం లోపలికి వెళ్ళేసరికి ఒక ఉయ్యాలలో బాలుడు ఆడుకుంటూ, ఆ బాలుడు ఆడుకుంటూ ఉన్నది మణితో ఆడుకుంటూ ఉన్నట్ట చూశాడు. గబగబా వెళ్ళి మణి ముట్టుకోబోయాడు. జాంబవంతుని యొక్క కుమార్తె జాంబవతి ఆవిడ చూసింది, నాన్నగారు ఎవరో తమ్ముడు చేతిలో ఉన్నటువంటి మణిని అపహరించుకుపోతున్నారు అనేసరికి అమాంతంగా జాంబవంతుడు దూకాడు శ్రీకృష్ణుడి మీద. హోరాహోరీ యుద్ధం జరిగింది వీరిద్దరికీను. మామూలుగా అయితే జాంబవంతుడికి వరం ఉంది. ఏమిటయ్యా అంటే ఎంతటి యోధుడైనా సరే ఆయన దగ్గర నుంచుంటే యుద్ధానికి ఆయన శక్తి అంతా కూడా ఈయనలో కలిసిపోతుందిట. ఎంతటి వీరుడైనా సరే నిర్వీర్యుడైపోతాడు. అటువంటిది ఈ ఇరువురు కూడా యుద్ధం చేసుకుంటూ ఉన్నారు. 21 రోజులు హోరాహోరీ యుద్ధం, మల్ల యుద్ధం జరిగింది. అటువంటిది శ్రీకృష్ణ పరమాత్మ కనీసం అలసట కూడా రావట్లేదట. జాంబవంతుడి యొక్క శక్తి అంతా కూడా తగ్గిపోయింది, నీరసించిపోయాడు. ఏమిటి అని చెప్పేసి అప్పుడు ఆలోచించుకుంటే అప్పుడు శ్రీరామావతారం గుర్తొచ్చింది దీనికి. శ్రీరామావతారంలో ఆ యొక్క సీతారామ పట్టాభిషేక సమయంలో అందరికీ కూడా ఈ యుద్ధంలో లంకాదహన సమయంలో లంక రావణ సంహార విషయంలో సహకరించినటువంటి వానరులకి రాజులకి అందరికీ కూడా ఈయన సత్కారాలు చేస్తూ కావలసిన వరాలు ఇస్తూ ఉన్నప్పుడు ఈ జాంబవంతుడిని కూడా, ఏమయ్యా నువ్వు కూడా చాలా కష్టపడ్డావు, నీకు కూడా ఏదైనా వరం ఇవ్వాలని ఉంది నాకు అంటే ఆయన ఏం చేసేట, ఆయన దగ్గర ఉన్నట్టు వరగర్వం, అందులోనూ శ్రీరాముడు లాంటి యోధుడితో యుద్ధం చేసి గెలిస్తే ఇంకా లోకాధిపత్యం, ఇంకా ఆయన మించినటువంటి వీరుడే లేడు. ఎందుచేతనంటే అప్పటికే శ్రీరాముడు నియమించినటువంటి యోధుడు లేడు, ఆయనతో సమానంగా యుద్ధం చేయగలిగినటువంటి రాజు లేడు. అందుగురించే ఆయన అంతటి యోధుడు రాజు ఆయన దగ్గరుండి చూశాడు. ఎందుచేతనంటే ఆ యుద్ధకాండలో చెప్తారు, ఆంజనేయుడు అంటాట వీరందరికీ రాముడికి శ్రీరాముడికి ఎప్పుడూ కూడా యుద్ధంలో మనందరినీ ఏంటంటే సహాయం కావాలి అని నుంచోబెట్టాడు. కానీ నిజంగా రాముడు చేసే యుద్ధం యొక్క విషయం చూస్తే ఎవరికీ అక్కర్లేదు, రావణుణ్ణి లంకనంతా కూడా ఈయన ఒక ఆయనే సంహరించగలడు అని చెప్పేసి అంతటి వీరుడు అని చెప్పేసి చెప్తాడు ఆయన. ఆ యుద్ధాన్ని చూసి ముచ్చటపడ్డాట జాంబవంతుడు, ఈయనతో ఒక్కసారి యుద్ధం చేయాలి ఎలాగైనా సరే అని. ఆ యుద్ధం చేయాలి అని చెప్పేసి అనుకున్నవాడే నీతో యుద్ధం చేయాలయ్యా అన్నట్ట. శ్రీరాముడు అంటే మామూలు వాడా? రామో విగ్రహవాన్ ధర్మ అంటారు. అంటే ధర్మాన్నంతా కూడా పోతగా పోస్తే రాముడు విగ్రహం తయారవుతుంది అని చెప్తారు. అటువంటి ధర్మాత్ముడైనటువంటి రాముడు సీతాన్వేషణలో సీతను తీసుకొచ్చే సమయంలో పట్టాభిషేకం దాకా కూడా దగ్గర ఉండి ఇంత సహాయం చేసినటువంటి వాడితో యుద్ధం చేస్తే, స్నేహితుడితో యుద్ధం చేస్తే ధర్మం తప్పినట్టు అవుతుంది. కాబట్టి అయ్యా ఈ యుగంలో కాదు, తప్పకుండా నీ కోరిక తీరుస్తాను, వచ్చే సమయం ఉంది, ద్వాపర యుగంలో నీ కోరిక తీరుస్తాను అని వరం ఇచ్చాడట. ఆ వరప్రభావంతో ఇప్పుడు ఈ యుగంలో శ్రీకృష్ణ పరమాత్మగా వచ్చి ఆయన యొక్క కోరికను తీర్చడం జరిగింది అని చెప్పేసి ఇదంతా కూడా జ్ఞప్తిగా వచ్చింది జాంబవంతుడికి. వెంటనే కాలమే పడ్డాడు, శ్రీరామ శ్రీరామ అని. అప్పుడు శ్రీకృష్ణుడు రామావతారంలో జాంబవంతుడికి దర్శనమిచ్చాడట. చాలా సంతోషించాడు, కాలమే పడ్డాడు. ఆ మణిని తన కుమార్తె జాంబవతిని ఇచ్చి శ్రీకృష్ణుడితో పంపించాడట. సరే తీసుకుని వచ్చాడు. ఆ మణిని తీసుకుని వచ్చి సత్రాజిత్తుకు జరిగిన వృత్తాంతం అంతా చెప్తే ఆయన కూడా కాలమే పడ్డాడు. క్షమించవయ్యా అని చెప్పేసి ఆయన కుమార్తె అయినట్టు సత్యభామనిచ్చి వివాహం చేసి మణిని ఇవ్వబోతుంటే నీ మణిని దగ్గర ఉంచుకో, కన్యా మణిని మాత్రమే తీసుకువెళ్తా నేను అని చెప్పేసి ఆ సత్యభామని జాంబవతిని తీసుకుని వచ్చి ద్వారకు వచ్చి చేరుకున్నాడు. చేరుకుని ప్రజలందరూ కూడా వచ్చారు. ఈ బలరాముడు వీళ్ళందరూ కూడా పెద్దలందరూ కూడా ఉన్నారు. సభను ఏర్పాటు చేశారు. ఈ వృత్తాంతం అంతా చెప్పేసే వారందరూ కూడా ఆశ్చర్యపోయారు. అప్పుడు ప్రజలందరూ అడిగారట, మహానుభావ, నువ్వు భగవంతుడివి, భగవత్ స్వరూపుడు కాబట్టి నీ మీద పడినటువంటి కష్టాన్ని నీలాపనిందల్ని తొలగించుకోగలిగావు. మానవ మాతృలు మా వల్ల ఏమవుతుందయ్యా, మా వల్ల ఏమవుతుంది? కనుక దీనికి ఏదైనా ఒక విధానాన్ని చెప్పు అని చెప్పేసి ఈ విధంగా ఒకవేళ భాద్రపద శుద్ధ చవితి నాడు తెలుసో తెలియకో గమ్ముని చంద్రుని చూడగలుగుతాం, చూస్తాం. చూసినప్పుడు ఇలా నీలాపనిందలకు పడవలసిందేనా ఏమిటి అని చెప్పేసి అడిగేసరికి అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాట దానికి ఉపాయం. ఎవరైతే భాద్రపద శుద్ధ చవితి నాడు గణపతిని భక్తి శ్రద్ధలతో ఆరాధించి అర్చించి ఈ శమంతకమణోపాఖ్యానము అంటే ముందు చెప్పుకున్నటువంటి గజాసుర వృత్తాంతం కానీ, గణపతికి త్రిలోకాధిపత్య వృత్తాంతం కానీ, చంద్రశాప వృత్తాంతం కానీ చెప్పుకోలేకపోయినా కనీసం శమంతకమణోపాఖ్యానము అనేటువంటి ఆఖ్యానాన్ని చెప్పుకుని అక్షతలు ధరించినట్లయితే చంద్రుణ్ణి చూసినప్పటికీ కూడా శుభం కలుగుతుంది తప్పితే ఎటువంటి కష్టము కలగదు అని చెప్పేసి శ్రీకృష్ణ పరమాత్మ అందరికి కూడా చెప్పాడు. ఆ రోజు నుంచి కూడా అందరూ కూడా ఈ వ్రతాన్ని చేస్తూ సకల సౌఖ్యములు పొందుతూ ఉన్నారయ్యా అని చెప్పేసి సూత మహర్షి శౌనకాది మహామునులందరికీ కూడా చెప్పాడు. చాలా ప్రకృతి వినాయక చవితి అంటే ఇక్కడ నుంచి పండగలన్నీ కూడా తొలి ఏకాదశి నుంచి పండగలన్నీ మొదలైనప్పటికీ కూడా ప్రధానమైనటువంటి పండగలన్నీ కూడా వినాయక చవితి నుంచి మొదలవుతూ ఉంటాయి. ఎందుచేతనంటే మనకి శంకరాచార్యుల వారు చెప్పినట్లుగా పాంచాయతన పూజ అంటారు. పంచాయతన పూజ అంటే గణపతి, అంబిక, లక్ష్మీనారాయణ, సూర్యనారాయణ, పరమేశ్వర ఈ ఐదుగురు దేవతలు కూడా చాలా విశేషమైనటువంటి శక్తినిచ్చేటువంటి వారు. ధనాన్ని ఒక మనిషి జీవించడానికి, భూలోకంలో ఉండడానికి పుణ్యంతో సహా, ధనంతో సహా, ఐశ్వర్యంతో సహా, ఆరోగ్యంతో సహా, ఆయుష్తో సహా నువ్వు ఏమి కోరుకుంటే ఆ కోరికలన్నీ తీర్చగలిగిన వాళ్ళు ఈ ఐదుగురు దేవతలు అంటారు. ఇంకే ఎవరు ఉన్నా ముక్కోటి దేవతలందరూ కూడా ఈ ఐదు గణాల్లోనే ఉంటాయి అంటారు. కనుక ఈ ఐదు దేవతలకి అర్చన మొదలయ్యేటటువంటి మొదటి అర్చన ఏమిటయ్యా అంటే గణపతితో మొదలవుతూ ఉంది. మొదట భాద్రపద మాసంలో వచ్చే చవితి నాడు మొదలుపెట్టుకుని నవరాత్రులు చేస్తాం, గణపతి నవరాత్రులు. తర్వాత వచ్చేటువంటి అమ్మవారు ముందుగా కుమారుని పంపించింది, తర్వాత అమ్మవారు వచ్చేస్తోంది. మనకు ఆశ్వయుజ మాసంలో పాడ్యం మొదలుకొని విజయదశమి దాకా 9 రోజులు కూడా నవరాత్రులు కూడా అమ్మవారికి సంబంధించిన నవరాత్రులు. తర్వాత స్వామివారు వస్తారు. ఎవరు? పరమేశ్వరుడు. కార్తీక మాసం అంతా కూడా శివకేశవ ప్రీతిగా కార్తీక దామోదరుడు అంటే విష్ణుమూర్తి, పరమేశ్వరుడు, ఈ ఇద్దరికీ కూడా చాలా విశేషమైనటువంటి మాసం అది. కార్తీక మాసం అంతా కూడా శివార్చనలతోటి విష్ణువార్చనలతోటి గడుస్తూ ఉంటుంది. తర్వాత వచ్చేటువంటి మార్గశిరం, మాసానాం మార్గశీర్షోహం అంటాడు విష్ణుమూర్తి. అంటే మార్గశిర మాస రూపంలో నేనున్నానయ్యా అని చెప్తారు. కనుక మార్గశిర మాసంలో విష్ణు విశేషమైనటువంటి అర్చన జరుగుతుంది. తర్వాత పుష్యమాసం మాత్రం, పుష్యమాసము కూడా విశేషంగా సుబ్రహ్మణ్య ఆరాధనకు చాలా విశేషం అని చెప్తారు. అంటే షడాయతన పూజ విధానం ఉంది. షడాయతనంలో పుష్యమాసాన్ని సుబ్రహ్మణ్య ఆరాధనకు విశేషంగా వాడతారు. తర్వాత సూర్యనారాయణమూర్తి, ఈ ఐదుగురిలో సూర్యనారాయణమూర్తి మాఘమాసం విశేషం. మనకు ఆదివారాల్లో చక్కగా మాఘ ఆదివారం అని, రథసప్తమని ఇవన్నీ కూడా సూర్య ఆరాధన అంతా కూడా మాఘమాసం వస్తూ ఉంటుంది. కనుక చాలా విశేషమైనటువంటి అర్చనలన్నీ కూడా ఈ గణపతి నవరాత్ర ప్రారంభంతో మొదలవుతూ ఉంటాయి. అది గణపతి నవరాత్రులు అంటే చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ సంబంధించినటువంటిది, అందరికీ ఆహ్లాదాన్ని కలిగించేటువంటిది, అందరికీ కూడా ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటిది, ఆయుష్ ఇచ్చేటువంటి పండగ ఇది. అందులోనూ ప్రకృతి స్వరూపంగా మనం చూడండి, గణపతిని మిగతా దేవతలందరినీ ఎలా ఆరాధన చేసినా గణపతి దగ్గరికి వచ్చేసరికి పత్రితో పూజ చేస్తాం. ఎందుచేతనంటే ఇప్పటిదాకా కూడా చెట్లన్నీ కూడా వర్ష ఋతువు ముందుగా ఉన్నటువంటి గ్రీష్మ ఋతువులు అంతా కూడా ఆకులు రాలిపోయి అప్పుడప్పుడే చిగుళ్ళు వస్తూ ఉంటాయి. చక్కగా ఈ వర్ష ఋతువు వచ్చి భాద్రపదం వచ్చేసరికి చెట్లన్నీ కూడా ఒక స్థిరమైనటువంటి స్థితికి చేరుకుంటాయి. చక్కగా ఆ పత్రి అన్నీ కూడా పచ్చగా ఉంటుంది లోకం అంతా కూడా. ఈ పచ్చగా ఉన్నటువంటి స్వరూపాన్నే గణపతిగా ఆరాధన చేయమని చెప్తున్నారు. ప్రకృతి స్వరూపంగా ఆరాధన చేస్తూ ఆ ప్రకృతిలో వచ్చినటువంటి ఆ పత్రితో ఆరాధన చేస్తే ఆ పత్రి ఒక్కొక్క పత్రి ఒక్కో దానికి, ఈ పత్రులు చేసే 21 రకాలైన పత్రులు కూడా ఆయుర్వేదంలో విశేషమైనటువంటి గుణాలు కలిగినటువంటి పత్రులే. వీటిని ఒక్కొక్క దాన్ని ఆకుని అక్కడ పెట్టడం వల్ల, వీటి నుంచి వచ్చేటువంటి గాలిని పీల్చడం వల్ల వాటి ద్వారా వచ్చేటువంటి ఆ యొక్క గాలిని పీల్చడం వల్ల మన శరీరంలో ఉన్నటువంటి వాత పిత్త కపోద్భవాలన్నీ కూడా సెట్ అవుతాయి, అంటే సరి అవుతాయి అని చెప్తారు. అలా కూడా ఆయుర్వేద శాస్త్రంలో కూడా వినాయక చవితి చాలా విశేషమైనటువంటి విధానం చెప్పుకొచ్చారు. ఇవన్నీ కూడా ఏంటంటే అవతరించిన వాళ్ళకి, తెలుసుకున్న వాళ్ళకి చాలా విశేషంగా తెలుస్తూ ఉంటుంది. ప్రధానంగా గణపతి యొక్క ఆరాధన మనం పూర్తి చేసుకున్నాం కల్పంతో సహా. కనుక ఈ శ్రద్ధాభక్తులతో చేసిన వారందరూ కూడా చక్కగా ఎవరైతే గణపతిని ఈరోజు ఆరాధన చేసుకున్నారో, అర్చన చేసుకున్నారో, ఈ కథ అంతా కూడా విన్నారో వీరందరికీ కూడా సకలమైనటువంటి ఆయుష్ ఆరోగ్యము కలగాలని భగవంతుని కోరుకుంటూ మీ యొక్క ఉమారామలింగేశ్వర జ్యోతిర్వాస్తు పీఠమునందు చక్కగా మన యొక్క పీఠంలో ఈ రోజు నుంచి గణపతి యొక్క నవరాత్ర ప్రారంభమైంది. ఇక్కడి నుంచి కూడా షడాయతనార్చన వ్రతం మనం ఇందాక చెప్పుకున్నట్లుగా గణపతి అమ్మవారు కార్తీక మాసంలో స్వామివారిది పరమేశ్వరార్చన, మాఘ మార్గశిరంలో సుదర్శనార్చన, మాఘం పుష్యమాసంలో అంటే ప్రతీ నెల కూడా కృత్తికా నక్షత్రం నాడు మనం ఈ యొక్క సుబ్రహ్మణ్య ఆరాధన ప్రతీ నెల చేస్తూ ఉన్నాం. వాటితో పాటుగా పుష్యమాసంలో విశేషమైన సుబ్రహ్మణ్య ఆరాధన చేసుకుంటూ మాఘమాసంలో ఈ యొక్క సూర్యనారాయణ అర్చన చేసుకోవడానికి ముందుగా ఈ యొక్క వేటికి కూడా ఎటువంటి విఘ్నాలు లేకుండా చూడమని గణపతిని కోరుకుంటూ మన పీఠాన్ని ఆశ్రయించినటువంటి భక్తులు అదేవిధంగా పీఠానికి సహకారాలు అందిస్తూ చక్కగా ఈ కార్యక్రమాలన్నిటికీ కూడా మీరు చేయండి, మేము ఉన్నాం వెనకాల అని చెప్పేసి సహాయాన్ని అందిస్తున్నటువంటి భక్తులందరూ కూడా సకలమైనటువంటి ఆయురారోగ్యైశ్వర్యాలతో తులతూగాలని చెప్పేసి సకలమైనటువంటి మీరు చేసేటువంటి వృత్తి, వ్యాపార, విద్య, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ విషయాలన్నీ కూడా మీకు ఆనుకూల్యంగా ఉండాలని, రాజకీయ రంగంలో ఉన్నవారు అందరూ కూడా సకలమైనటువంటి సౌభాగ్యాలు పొందాలని చెప్పేసి, ఆడవారందరూ కూడా ఆయుష్, ఆరోగ్యం, సౌభాగ్యం పొందాలని, పిల్లలందరూ కూడా సద్బుద్ధి, సజ్ఞానాన్ని పొంది సవిద్యను పొందాలని చెప్పేసి కోరుకుంటూ మీ కల్లూరు సాయి శర్మ. నమస్కారం.